ఈ తుఫాన్ల కోసం మరి డబ్బులు మా భర్తలు చనిపోయి మమ్మల్ని పిండుకుని తింటున్నారు. వీళ్ళందరూ కలిపి లంచాల కోసం ఈ డబ్బులు ఆఫ్ చేసేసి అయ్యో వస్తున్నాయి ఇగో వస్తున్నాయని ఆ ఆఫీస్కి ఈ ఆఫీస్కి చుట్టూ తిరుగుతున్నారు, తిప్పించుకుంటున్నారు కూడా తిప్పించుకున్నారు.
మాకు ఆశలు కల్పిస్తున్నారు, మాకు ఆశలు కల్పిస్తున్నారు.
వాళ్ళు వాళ్ళు పంచుకోవడానికి మమ్మల్ని ఈ రకంగా పిండుకుని తింటున్నారు. మాకు న్యాయం చేయమని మీకు నమస్కారం పెడుతున్నాం.
కోరుతాను పెడుతున్నా బాబు, కళ్యాణ్ బాబు,
కళ్యాణ్ బాబు నీ దండం బాబు, ముసలోళ్ళం బాబు.
అది నీ దండం బాబు.
నమస్కారం చేసి మరి మా అలాంటి వాళ్ళకి అందరికీ
ఏదో ఏటి మాగాలని కొడుకు
కొడుకా
సాయం చేయమని
నువ్వు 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 గెలుపులోకి దిగాక పాద పెట్టాక నిన్నే గెలిపిస్తారని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఆడ ఆడ అప్పచెల్లు నీ అప్పచెల్లి తోడుపుట్టారు నిన్ను గెలిపియాలని కోరుకున్నాం బాబు.
కొడుకా న్యాయం చేయి కొడుకా. నీకు చేసాను బాబా కొడుకా కొడుకున్నా కొడుకా మమ్మల్ని గెలిపి కొడుకా
అప్పుడు కాదు ఇప్పుడు కాదు, నువ్వెప్పుడు నువ్వే రావాలి బాబు ముందుకి.
మాకు సాయం చేయాలి. మరి మా కాపుకంతా మాకు ఈ నెలలో వస్తున్నాయి, ఆ నెలలో వస్తున్నాయని,
కొడుకా నుంచి అడిగిస్తున్నాను
అదిగో వస్తున్నాయి, వారం రోజులకు వస్తున్నాయి,
అవిగో వస్తున్నాయి, ఇవిగో వస్తున్నాయని
కొడుకా.
పది రోజులకు వస్తున్నాయి, ఈ నెలలో వస్తున్నాయి, వచ్చే నెలలో వస్తున్నాయి.
కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు.
ఇలా లేనిపోని ఆశలు
ఇలాగా ఇలాగ
ఇలాగే
కల్పిస్తున్నారు,
జరిపేసి మమ్మల్ని చుట్టూ
ఏడిపిస్తున్నారు కొడుకా.
లేనిపోని ఆశలు పెడుతున్నారు బాబు.
తిప్పుకుంటున్నారు తప్ప ఈ వెయ్యి రూపాయలు
కళ్యాణ్ బాబు
కళ్యాణ్ బాబు
లంచం అడుగుతారు, నాలుగు వందలు అడుగుతున్నారు.
నీకు నమస్కారం మా డబ్బు బాబు, నీ నీ
కూలి పని చేసుకుని బతకలేకపోతున్నాం మేము.
అవును, మా కడుపులు
తోడబుట్టులోని అనుకోండి,
మీకు సాయం చేయమని మమ్మల్ని
మా కడుపులు తిన్నాను
మాకు సాయం చేయి
అడుగుతున్నాం.
అడుగుతున్నాను కొడుకా,
నాయన.
సాయం చేయ తండ్రి.
ముసలోళ్ళం కొడుకా
మళ్ళీ ఎప్పుడు నీ గెలిపే ముందు ఉంటా తండ్రి.
కొడుకా.
బాబా మా ఇంటి పేరు అడతాడోలు, అడతాడు వెంకటేశ్వర్లు, అడతాడు నూకరాజు. తండ్రి కొడుకు ఒకేసారి పోయారు బాబా. తినడానికి కూడా రాలేదు, కట్టుబడి ఓపిక లేదు, ఒకరికి వచ్చి ఒకరికి రాలేదు డబ్బు బాబా. అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అంటే లంచాలు పంచాలు కావాలంటున్నారు. ఈ లంచాలు మనం ఎక్కడ తేగలదు, మాకు కట్టుబడి శక్తి లేదు.
ఎంత ఇమ్మంటున్నారు? ఎంత ఇమ్మంటున్నారు?
ముప్పై
ముప్పై ఏడు ఏళ్ళు ఇమ్మంటున్నారు బాబు, ముప్పై ఏడు ఏళ్ళు లంచాలు ఇమ్మంటున్నారు
ఎంతమంది? ఏడు వందల మందా లేకపోతే ఆరు వందల యాభై మందా?
బాబా.
ఏడు వందల డెబ్బై ఆరుగురు చచ్చిపోవడం.
ఇంతమంది చనిపోయారు బాబు.
ఆ, అందులో మూడు వందల యాభై మందికి ఎంతకో ఎట్టాడు మేరీగోడు.
ఆ కుటుంబ కుటుంబాలు కుటుంబాలు ఎత్తేసినట్టు ఎత్తేసారు ఆ గంగమ్మ తల్లి. మాకు తినడానికి దారి డబ్బులు లేదు, కట్టుబడి పోపులేదు.
తినాలి లేదు,
ఆ డబ్బులు ఏదో ఏదో బతికిదామని ఆశపడుతున్నాం బాబు,
మా ముసలోళ్ళం మా ముసలోళ్ళు
పెంచి వాళ్ళందరూ
మాకు దారి డబ్బులు లేదు బాబు.
తింటారండి.
ఆ చంద్రబాబు నాయుడు పరిపాలనలోనే ఆ బాబు లక్ష రూపాయలు అందులో అందులో కన్నీరు తుడిచి అన్ని కన్నీరు తుడిచి లక్ష రూపాయలు ఇచ్చాడు ఆ మహానుబాబుడు.
మా ముసలోళ్ళు తింటున్నాం, పెడుతున్నాం మరి.
మళ్ళీ ఏదో మీతున్న ఆ డబ్బు ఈ డబ్బు అని ఏదో మాకు చదువు లేదు బాబా, మాకు చదువు లేదు.
పింఛను పింఛను.
మరి ఈ రోజు తొంభై ఆరు తుఫాను చనిపోయిన డబ్బులు ఇక్కడ ప్రతి ఇక్కడ ఉన్న మత్స్యకార గ్రామాలు ఎన్నో గ్రామాలు తాళరే మండలం మమ్మల్ని నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ గ్రామాలన్నీ కలిపి ఆ ఏడు లక్షల ఏడు వందల యాభై మంది దాకా ఉన్నారు. ఆ మీరు కోర్టుకే మీరు ఏదో చేశారు, వీళ్ళు ముందు నుంచి జరుగుతుంది. తొంభై ఆరు తుఫాను డబ్బులు సగం డబ్బులు వచ్చి ఇప్పుడు కోర్టులో కూడా నలుగుతుంది. మరి తొంభై ఆరు తుఫాను డబ్బులు లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలు వస్తున్నాయి. మరి ముప్పై వేసేలు మీకు కమిషన్ కావాలా? ఇలాంటి ముసలి డబ్బులు.
మీరు మాత్రం లంచాలు తీసుకున్నట్టు తెలిస్తే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి పెట్టి కేసు ఎస్పీ గారి దగ్గర పెట్టి, కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెట్టి, మీ దగ్గర మీ మీద కేసు పెట్టుతున్న వీళ్ళందరితో. నా దగ్గర ఉన్న వాళ్ళతో ఇక్కడ ఉన్న ఏటిమోలో ముప్పై మంది నలభై మంది నా దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ఈ రోజునే మీరు ఇక్కడ చిన్న మార్కెట్లో చిన్న ఆఫీసు పెట్టి ముప్పై సేలు నలభై సేలు అడుగుతున్నారట. ఏడే ఆఫీసులో జేడీ గారు మీరు దగ్గరుండి వాళ్ళు ప్రతి అకౌంట్లో డబ్బులు లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలు పడాలి అకౌంట్లో. పడకపోతే మీ మీద చర్య తీసుకుని మీ అందరి మీద కేసు పెడతాను నేను. మీరు ఏమనుకుంటున్నారో ఇలాంటి ముసలి వాళ్ళ డబ్బులు రక్తం పిండి తిన్నాకే మీరు ఎవరు అసలు? ఎవరు ఎవరు అడుగు లేక మీరు బాగా బలిసిపోయి కొట్టుకుంటున్నారు మీరు. కానీ కొండమాడు కొండబాబు గారు మీరు గట్రా తొంభై ఆరుతో పని డబ్బుల కోసం మీరు చర్య తీసుకుంటలేదు. మీరు నిజంగా మా వనమాడి కొండబాబు మా కులంలో పుట్టిలా ఉంటే ఇక్కడ ఉన్న మత్స్యగారు ఆడపడుచులు ముసలి డబ్బులు మీరు చర్య తీసుకుని ఒప్పించాలి. పంత నానాజీ గారు సిటీ రోలర్లో అక్కడ ఉప్పులంక పోటాలు పెట్టాలన్నారు. ఏటిమొగ, కాకినాడ మండలం ఏటిమొగ, కొండబాబు కాలనీ. సార్, వీళ్ళు తొంభై ఆరుతో పాటు చనిపోయిన డబ్బులు, గతంలో వచ్చిన డబ్బులు ఇప్పుడు మనీ కూడా వచ్చాయి. కోర్టులో ఆల్రెడీ నలుగుతుంది. మరి ఇది మీరు చర్య తీసుకుని ఇక్కడున్న ప్రతి మహిళకి ముసలోళ్ళు నలభై అరవై యాభై ఐదు అరవై ఐదు ప్రతి వయసులో ముసలోళ్ళు ఉన్నారు. ఇప్పుడు తొంభై ఆరు తుఫాను డబ్బులు బ్యాంకులో రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వచ్చేసి బ్యాంకులు బ్యాంకుల్లో వాళ్ళు బినామీలు వడ్డీలు తిప్పుకున్నారు తప్పించి ఇంతవరకు డబ్బులు రాలేదు.
వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు.
మరి ఎందుకని రాలేదు ఈ ముసలోళ్ళ డబ్బులు? మరి దగ్గర దగ్గరగా తాళరే మమ్మల్ని మమ్మల్ని నియోజకవర్గం మొత్తం మత్స్యకారులు అందరూ చాలా మంది తొంభై ఆరుతో పాటు చనిపోయారు.
ఎన్నారమా మా మగవాళ్ళ జీవితాలన్నీ కలిసి మా జీవితాలు కూడా నాశనం చేసేసేలా ఉన్నారు.
చనిపోయినప్పుడు మరి ఇప్పుడు గతంలో వచ్చిన డబ్బులు ఇప్పుడు గట్రా చేస్తున్న డబ్బులు మీరు ఎందుకు చర్య చర్య తీసుకుని ఇక్కడ ఉన్న మత్స్యకారు ఆడపడుచులకి ముసలోళ్ళకి ఇతరులకి డబ్బులు మీరు ఎందుకు సెలక్షన్ చేయలేదు?
ఎంతో మంది చచ్చిపోయారు ఏ డబ్బుల కోసం.
ఇప్పుడు బ్యాంకుల్లో రిలీజ్ చేసి ఏడు ఆఫీసులు అమ్మా మీకు డబ్బులు వచ్చేసాయి, ఇవాళ ఇచ్చేస్తా రేపు ఇచ్చేస్తా ఇలా మాట్లాడుతున్నారు.
మళ్ళీ లంచాలు లంచాలు
ఎందుకని మాట్లాడాలి? మీకు ఏమైనా పౌగ్రసాలు ఉంటే, మీకు ఏమైనా ఆత్మవిశ్వాసం ఉంటే వాళ్ళు డబ్బులు ఇచ్చండి మొక్క మీద.
అవి
మీరు ఏమైనా సరే ముప్పై సేలు అడుగుతున్నారంటే మనుషులకి మీ ముప్పై సేలు అడిగేలా ఉంటే, ఈ ముప్పై సేలు అడిగేలా ఉంటే మీరు లంచాలు తీసుకుంటే మీరు గట చిక్కసాగులు అరుగులు మీ మీద కేసులు పెడతారా?
మంచి ముప్పై ఏడు ఇరవై ఏడు
రెడీగా ఉన్నారు వాళ్ళు అందరూ కలిసి. లంచాలు తీసుకోకుండా ప్రతి అమ్మకి ప్రతి తల్లికి ప్రతి రూపాయి వాళ్ళ బ్యాంకుల్లో అకౌంట్లో వేయండి. మీరు పలానా వాళ్ళు మాకు ఈ ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలో మాకు డబ్బులు ప్రతి ఒక్కరికి వేసారని మీరు నిరూపించుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు మీరు చూస్తుంటే మీరు ఎలా ఊరుకుంటున్నారు? తొంభై ఆరు తుఫాను డబ్బులు వీళ్ళందరూ బాధపడుతున్నారు, ముప్పై సెల్లు అడుగుతున్నారు. వీళ్ళు లంచానికి ఏడు వందల యాభై పేర్లు ఎనిమిది వందల పేర్లు ఉన్నాయి. ప్రతి మనిషికి ముప్పై ఏళ్ళు అడుగుతుంటే ఎంత అవుతుందో లెక్కేసి టార్గెట్ కొట్టండి. చూడండి, ఇలాంటి వాళ్ళని రక్తం పిండి రక్తం పిండిచ్చి అడుగుతున్నారు ఈ ఏడు ఆఫీసులో.
లంచం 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 అడిగారు.
మరి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న హనుమాన్ కొండబాబు గారు, ఇక్కడ ఉన్న పంత నానాజీ గారు, ఉదయం తంగిలి శ్రీనివాస్ గారు ఎంపీ గారు చర్య తీసుకుని ఈ ఏడు ఆఫీసులో మరి ఏం జరుగుతుందో తెలీదు. ప్రతి తల్లికి కమిషన్ లేకుండా ప్రతి నేరుగా ప్రతి ఒక్కరి అకౌంట్లో లక్ష నలభై వేలు లక్ష ముప్పై ఐదు వేలు అన్నా సరే వాళ్ళ అకౌంట్లో నేరుగా పడాలి. ఎవరి దగ్గర కమిషన్ ఇచ్చుకోకూడదు. ఇచ్చుకుంటే మాత్రం మేము కేసులు పెడతాం. మరి ఏటి మొక్క నుంచి కంపల్సరీ మేము పెడతాం. అలాగే మమ్ముడి వారి నియోజకవర్గం ఈ తల్లిదండ్రులు నా కోసం చెప్తే నేను అక్కడిక్కడ వెళ్ళి ప్రతి వీడియో తీసి నేను ఈ వీడియో ఈ వీడియో తీస్తాను. నేను ఇట్లు నా పేరు సంగడి ఈశ్వరరావు, నేను జనసేన సిటీ ప్రెసిడెంట్ కింద పెట్టారు. పార్టీ కోసం నాకు ఏం చేయకపోయినా పర్లేదు. ఇక్కడ ఉన్న మత్స్యకారుల గ్రామంలో ఎక్కడ అన్యాయం జరిగినా నా వీడియో ముందే ఉంటుంది. ప్రతి ఒక్కరు అన్యాయం అయినా నేను బయటికి వీడియో తీసి పెడతా ఉంటాను. నా ఫ్రెండ్స్, నా మీడియా మిత్రులకి, అలాగే నా ఫ్రెండ్స్ చూసిన ఫేస్బుక్లో ఏమైనా, ఇన్స్టాగ్రామ్లో ఏమైనా, యూట్యూబ్లో ఏమైనా నా పేరు సంగాడేశ్వరరావు కొడితే మీకు వచ్చేస్తుంది. ప్రతి ఫ్రెండ్ ఇలాంటి తల్లికి న్యాయం చేసి నా వీడియో షేర్ చేయాలని కోరుకుంటూ ఇట్లు సంగాడేశ్వరరావు.
నాకు దక్కింది బాబు.